దేశవ్యాప్తంగా ఉన్న హిందూ ఆలయాలకు స్వయం ప్రతిపత్తి ఇవ్వాలన్న డిమాండ్తో విశ్వ హిందూ పరిషత్ విజయవాడలో హైందవ శంఖారావాన్ని పూరించనుంది. ఇవాళ మధ్యాహ్నం 12 గంటల నుంచి మొదలయ్యే బహిరంగ సభకు కేసరపల్లి వద్ద సుమారు 30 ఎకరాల విస్తీర్ణంలో ఏర్పాట్లు పూర్తయ్యాయి. సుమారు 2 లక్షల మందికి పైగా సభలో పాల్గొనేలా ఆహ్వానాలు అందజేశారు. ప్రత్యేక బస్సులు, రైళ్లలో భారీగా ఈ బహిరంగ సభలో పాల్గొనేందుకు విజయవాడకు తరలిస్తున్నారు. కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి, స్థానిక ఎమ్మెల్యేలు ఏర్పాట్లను పర్యవేక్షించారు. హిందూ ఆలయాల పరిరక్షణపై సభలో చర్చించి డిక్లరేషన్ చేయనున్నారు. హిందువులంతా ఏకమై దేవాలయాల పరిరక్షణకు కదలి రావాలని నిర్వాహకులు పిలుపునిచ్చారు. హైందవ శంఖారావం సదస్సును విజయవంతం చేయాలని కోరుతూ ఎన్టీఆర్ జిల్లాలో హిందూ సంఘాల ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. హైందవ శంఖారావంలో పాల్గొనేందుకు కడప నుంచి దాదాపు 1100 మంది ప్రత్యేక రైలులో వెళ్లారు.
హిందూ దేవాలయాలు విముక్తి కావాలి, స్వయం ప్రతిపత్తి హిందూ దేవాలయాలకు అందించి చట్ట సవరణ చేసి హిందువులకి దేవాలయ వ్యవస్థను అప్పగించాలి అన్న ఏకైక ఉద్దేశంతో ప్రారంభించిన ఈ జాతీయ ఉద్యమం ఆంధ్రప్రదేశ్లో ప్రారంభం కావడం, అది విజయవాడ నుంచి ఈ హైందవ శంఖారావాన్ని పూరించే అదృష్టం ఆంధ్రప్రదేశ్కి అందడం, ఇది ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఇది ఒక గొప్ప పెనుమార్పు కాబోతోంది దేశంలో. ఈ జాతీయ ఉద్యమంలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకుంటున్నారు. హిందూ దేవాలయాలు విముక్తి కాకపోతే హిందువులకి ఇక మనుగడ ఉండదు. కాబట్టి అన్ని మతాలు వారి వారి ప్రార్థనా మందిరాలను నిర్వహించుకునే స్వేచ్ఛ ఉన్నప్పుడు స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలైన భారత రాజ్యాంగ చట్టంలో 12, 25, 26 ఆర్టికల్స్ ఒక మతానికి సంబంధించిన ఆంతరంగిక విషయాల్లో జోక్యం చేసుకోకూడదు ప్రభుత్వాలను తెలియజేస్తున్నా, ఇంకా దేవాలయ వ్యవస్థని తమ చేతిలో ఉంచుకుని హిందూ సమాజాన్ని అణిచివేసేటటువంటి కార్యక్రమాలు ఇక ముందు సాగనీయము.
మన హిందూ దేవాలయాలు హిందువులే నిర్వహించుకునేటట్లుగా స్వామీజీలు లేకపోతే హిందూ సంస్థలు ప్రతినిధులు హిందూ దేవాలయం నిర్వహించుకునే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించాలి. ఈ దేవాదాయ శాఖ పక్కకు పోవాలి, వెళ్ళిపోవాలి. స్వచ్ఛందంగా వెళ్ళిపోయి హిందువులకు అప్పచెప్పుకుంటే హిందువులకు ఏమి కావాలో, హిందువుల దేవాలయాల్ని ఎలా నడిపించుకోవాలో సాధు సంతులు, హిందూ సంఘాలు నిర్వహించుకోవడానికి సిద్ధంగా ఉంటూ కొన్ని తీర్మానాలు చేయడం జరుగుతుంది. ఇది మన కర్తవ్యం, మన కార్యక్రమం అనే ఆలోచనతో ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా కార్యక్రమాల్లో పాల్గొని మీ అందరూ కూడా తరించి సభని విజయవంతం చేయాలని మరీ మరీ కోరుతున్నాము.